పిల్లలు ఒక్కొక్క స్కూల్ నుంచి ఉత్తీర్ణత సాధించారో ప్రతి తరగతిలో మొదటి ఇద్దరు ముగ్గురును తీసుకొని మైలవరంలో బ్రేక్ఫాస్ట్ విత్ MLA అని చెప్పి పెట్టి ఆ బిడ్డల్ని, వాళ్ళ తల్లుల్ని, తండ్రుల్ని అందరిని పిలిచి ఒకరోజు చాలా పెద్ద కార్యక్రమం చేశాను. మొన్న స్కూల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత రేపు వచ్చే విద్యా సంవత్సరంలో ఆ కార్యక్రమం మీ స్కూల్లో పెడతాను. మీ స్కూల్ పిల్లలు మొత్తం నియోజకవర్గంలో అత్యున్నత ప్రతిభ కనపరిచిన బిడ్డలందరికీ నేను దాదాపుగా 7.5 లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇచ్చాను మొన్న సంవత్సరం, మొన్న ఎగ్జామ్స్ అయ్యి కొంత పిల్లలకి. వచ్చేసారి ఆ కార్యక్రమం ఇక్కడ పెడతాను. ఈ పిల్లలకు సంబంధించి వాళ్ళు క్రీడా సౌకర్యాలు కల్పించడం కోసం వాళ్ళు బాగా ఆడుకుంటా ఉన్నారు, రకరకాల క్రీడల్లో వాళ్ళు రాణిస్తా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన క్రీడా పరికరాలకి నేను వ్యక్తిగతంగా 2 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తానమ్మా. ఇది వెంటనే కమిటీకి అందజేస్తాను తక్షణం. అమ్మ మీరు వీటన్నిటితో ఎవాల్యూ చేసేటప్పుడు వాళ్ళు ఇక్కడ ఏం కావాలి, వాళ్ళకి ఏం షార్టేజ్ ఉన్నాయి పిల్లలకి. 2 లక్షలు కాకపోతే ఇంకొక 50,000 ఇస్తా, ఇంకో లక్ష అయినా ఇస్తా, కావాల్సినవి పూర్తిగా కొనిపెట్టండి. అట్లాగే మీ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఈ సంవత్సరం మీరు ఎగ్జామినేషన్లో, పోయిన సంవత్సరం నేను నియోజకవర్గ స్థాయిలో 10వ తరగతిలో అత్యున్నత ప్రతిభ కనపరిచిన ముగ్గురు బిడ్డలు, అట్లాగే 9th, 8th, 7th అందరితో ఇక్కడ కార్యక్రమం పెడతా. మీ స్కూల్ నుంచి కూడా టాపర్స్ ఎవరు వచ్చినా మీ స్కూల్ వరకు అన్ని తరగతుల్లో ఇంటర్మీడియట్ నుంచి కింద 6th class వరకు అమ్మ మన దగ్గర ఉంది. 6th to intermediate క్లాసులో మొదటి 2, 3 మార్కులు తెచ్చుకున్న వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు మీ ఒక్క స్కూల్కే నేను స్కాలర్షిప్లు ఇస్తాను. మీలో ప్రతి ఒక్కళ్ళు, ఇక్కడున్న మీలో ప్రతి ఒక్కళ్ళు ఒకటో ప్లేస్ కోసమే ప్రయత్నం చేయండి, లేకపోతే రెండో ప్లేస్ కోసం ప్రయత్నం చేయండి. రెండులో మీరు మొత్తం వచ్చినా, ఒకటిలో మీరు మొత్తం వచ్చినా అందరికీ గిఫ్ట్లు ఇస్తా, అందరికీ ప్రైజ్లు ఇస్తా. కానీ మీరు కావాల్సింది నాకేంటి, ఈ కార్యక్రమం లోకేష్ బాబు గారు ఎందుకు పెట్టాడు? మీరు బాగా చదువుకోవాలని, మీరు జీవితంలో ఉన్నతంగా రాణించాలని, మీ తాతమ్మలాగో, మీ జేజమ్మలాగో, మీ నాయనమ్మలాగో వంటలు చేయటానికో, కలుపులకి వెళ్ళటానికో, లేకపోతే పత్తి తీతలకు వెళ్ళటానికో, వరి నాట్లకు వెళ్ళటానికో కాదు. మీరు బాగా చదువుకోవాలి, IT ఉద్యోగులు కావాలి, మీలో నుంచే కలెక్టర్లు కావాలి, మీలో నుంచే పోలీస్ అధికారులు కావాలి, మీలో నుంచే ప్రతిభావంతులైన అన్ని స్థాయిలకి ఎదగాలని చెప్పి మనస వాచ ఆకాంక్షిస్తూ, మీరు చదువుకుంటే కానిది ఏదీ లేదు.